హలో అందరికీ, welcome back to my channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మనకి ఇంట్లో రైస్ అయిపోయిన తర్వాత రైస్ బ్యాగ్స్ ఖాళీగా ఉంటాయి కదండి, బస్తా సంచులు అంటారు. సో దానితో అండ్ అలాగే ఇంకా వేస్ట్ క్లాత్, నాకైతే బెడ్షీట్ చినిగిపోయిందనమాట. సో ఆ రెండింటిని వేస్ట్గా పడేయడం ఎందుకు అని చెప్పేసి ఒక మంచి ఐడియాతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన కామెంట్స్ని నాతో పాటు షేర్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే ఏంటంటే, సో ఇక్కడ రైస్ బ్యాగ్ అనమాట ఇది. దీన్ని సగానికంటే కొంచెం ఎక్కువగా ఉండేలాగా కట్ చేసుకుంటున్నాను. 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే ఒక పార్ట్ అనేది మనకి బ్యాగ్కి కింది భాగానికి యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ అది కూడా నేను క్లియర్గా చూపిస్తాను మీకు. సో 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచిగా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇట్లా కట్ చేసిన తర్వాత దీన్ని కూడా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనకి సర్కిల్ షేప్లో ఉంది కదా, దాన్ని కూడా ఓపెన్ చేసేసుకుంటే మనకి వెడల్పుగా అవుతుంది. సో ఇప్పుడు మనము ఇందాక బెడ్షీట్ తీసుకున్నాం కదా, బెడ్షీట్ని కూడా సేమ్ ఇదే షేప్లో మనము కట్ చేసి పెట్టుకోవాలి. సో చూసారు కదా, నేనైతే అలాగే కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ అలాగే దీంతో పాటు మనము బ్యాగ్ పట్టుకోవాలంటే మళ్ళీ ప్లస్ బ్యాగ్కి లోపల పాకెట్ పెట్టాలి అని అనుకుంటున్నాను. దానికోసం ఒకటి ఆ షేప్లో కట్ చేసుకున్నాను ఇంకొక క్లాత్. అండ్ బ్యాగ్ని పట్టుకోవడానికి మనకి వింగ్స్ కావాలి కదా, సో దానికోసం ఇలా కట్ చేసుకున్నాను అనమాట. క్లాత్ని కట్ చేసుకున్నాను ఫస్ట్, దాని లోపల మళ్ళీ బస్తా సంచి కూడా సేమ్ పొడుగ్గా కట్ చేసుకొని మనం దానికి అటాచ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు ఏ షేప్లో అయితే చూపించాను కదండి బస్తా సంచి, అలాగే బెడ్షీట్ సేమ్ షేప్లో కట్ చేసుకున్నానని. సో ఆ రెండింటిని కూడా నేను ఇక్కడ జాయింట్ చేసేసుకుంటున్నాను. మనకి 4 సైడ్స్ మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా 4 సైడ్స్ మొత్తం మంచిగా నీట్గా జాయింట్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, నేను ఇప్పుడు మొత్తం జాయింట్ చేసేసాను నీట్గా. మనకి క్లాత్ కూడా ఏది మనకి రివర్స్ మంచి మరలా తిర్ల మరలా అనేది చూసుకొని కుట్టుకోవాలండి, లేదంటే మళ్ళీ మనకి బ్యాక్ సైడ్ది ఫ్రంట్కి, ఫ్రంట్ది బ్యాక్ సైడ్కి వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనకి బ్యాగ్కి పై భాగంలో వచ్చే దగ్గర మనకు సంచి కట్ చేసిన లాగా కనబడకూడదు కాబట్టి నేను అట్లా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఓన్లీ పై భాగం మాత్రము ఫోల్డ్స్ చేసి మంచిగా స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసిన తర్వాత ఆ పై భాగానికి పైకి వచ్చే విధంగా ఇట్లా మనకి స్టిచ్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ కనబడకుండా ఉండడం కోసం క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ పాకెట్ అయితే నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. మీకు పాకెట్ అవసరం లేదు అని అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. నేనైతే ట్రై చేశాను, పాకెట్ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే పాకెట్ అనేది ఇక్కడ స్టిచ్ చేసేస్తున్నాను.
సో చూసారు కదా, మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం వల్ల ఎంత నీట్గా వస్తుంది కదా పాకెట్ కూడా. సో నేను 2 లేయర్స్గా వేసాను కాబట్టి 2 పాకెట్స్ అనేవి మనకు ఒకేసారి ఒకే స్టిచ్లో మనకు 2 పాకెట్స్ అనేవి వచ్చేసేసాయి అనమాట. సో ఇంకా పాకెట్ స్టిచ్ చేసిన తర్వాత మనం బ్యాగ్ని పట్టుకోవడానికి వీలుగా వింగ్స్ కుట్టుకోవాలి కదండి. సో దానికోసము స్టిచ్ చేసుకోవాలి. దానికంటే ముందు ఈ 2 సైడ్స్ ఉన్నాయి కదా, సైడ్ ఒక సైడ్ మనం కట్ చేసాం కదా సర్కిల్ లాగా ఉందని చెప్పేసి, అక్కడ మనమైతే సైడ్కి మొత్తం జాయింట్ చేసేసుకోవాలి. వీలైతే మీకు డబల్ స్టిచ్ చేసుకోండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో చూసేసేయండి, మనకు బ్యాగ్ అనేది లోపల పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కింద అడుగు భాగం ఏదైతే ఉందో మనకు ఓపెన్ ఉంది కదా, సో అది మనకు ఒక స్క్వేర్ షేప్లో మనం ఎక్స్ట్రా క్లాత్ బస్తా సంచి కట్ చేసిన పీస్ ఉంది కదా, దాంట్లో తీసుకొని సేమ్ అలాగే మనకి బెడ్షీట్ క్లాత్ కూడా కట్ చేసుకొని దీనికి సర్కిల్గా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. సో చూసారు కదా, నేను ఇలా కుట్టాను. నాకు సైజు అందాద కొద్ది కట్ చేశాను నేను, ఎక్స్ట్రా ఉంటే కొంచెం కుచ్చిళ్ళేసి దాన్ని సెట్ చేసేసాను. సెట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇట్లా స్ట్రిప్స్ లాగా కుట్టుకున్నాను అనమాట. బెడ్షీట్ క్లాత్ లోపల బస్తా సంచి కూడా పొడుగ్గా కట్ చేసుకొని స్ట్రాంగ్గా ఉండడం కోసం దాన్ని లోపల పెట్టి కుట్టి ఇలా కుట్టేశాను. సో చూసారు కదా, మొత్తం స్టిచ్చింగ్ అయితే ఎంత తొందరగా ఎంత ఈజీగా కంప్లీట్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని రివర్స్ తీసేసుకుంటే మనకి ఎంతో ఈజీగా మనం కుట్టుకున్న బ్యాగ్ అయితే రెడీ అయిపోతుందండి. మనం అనవసరంగా పడేస్తూ ఉంటాం ఏదైనా క్లాత్, మంచి క్లాత్ ఏదైనా బెడ్షీట్ చినిగిపోయినా ఏదైనా క్లాత్ అలా ఉన్నా కూడా, లేదంటే బస్తా సంచులు కూడా అట్లా పడేస్తూ ఉంటాము. సో దానికంటే ఇట్లా మనం బ్యాగ్ లాగా స్టిచ్ చేసుకుంటే ఎంత బాగుంటుంది కదండి. కూరగాయలు తెచ్చుకోవడానికి, చిన్న చిన్న గ్రోసరీస్ తెచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సింపుల్ ప్రాసెస్. మీకు ఇంకా కూడా అర్థం కాలేదు అంటే ఇంకా ఈజీ మెథడ్లో ఇంకా సింపుల్గా కూడా నేను చూపించగలుగుతాను. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన కామెంట్ని నాతో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.